కొంతమందికి తమ జీవితం పైన త్వరగా విరక్తి వచ్చేస్తుంది. సుఖమే లేని జీవితం అని తమ లైఫ్ని తామే తిట్టుకుంటూ ఉంటారు. కష్టాలను తలుచుకొని తెగ బాధపడిపోతూ ఉంటారు. అసలు కష్టం లేని జీవంటూ ఏదుంది? మీరే ఆలోచించి చెప్పండి. చిన్న సమస్యకి అల్లాడిపోతూ విలవిలలాడిపోయేవారు ఈ భూమిపైన చాలా మందే ఉన్నారు. వారంతా కూడా కేవలం మనుషులే. జంతువులేవి కూడా తమకొచ్చిన కష్టాన్ని చూసి పొరలి పొరలి ఏడవ్వు, తలుచుకొని తలుచుకొని కుమిలిపోవు. ఆ క్షణాన్ని అక్కడే వదిలేసి ముందడుగు వేస్తాయి. జీవితంలో మరిన్ని మజిలీలను వెతుక్కొని ముందుకు సాగిపోతూ ఉంటాయి. కానీ మనిషి మాత్రం తమకొచ్చిన కష్టాన్ని తలుచుకొని అక్కడే ఆగిపోతాడు. కుమిలి కుమిలి ఏడుస్తూ ముందడుగు వేయకుండా ఉంటాడు. అలాంటి స్టోరీని మనం ఈ రోజు వినబోతున్నాం. సో స్టోరీ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఒక లైక్ చేసి మీ వంతు సపోర్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక స్టోరీలోకి వెళితే ఒక ఊరిలో ఒంటరిగా జీవిస్తున్న గోపి అనే యువకుడు ఉన్నాడు. ప్రతిరోజు కూడా అడవిలోకి వెళ్ళడం ఆయన అలవాటు. అక్కడ ఉన్న చెట్లను, జంతువులను, పక్షులను చూసి చాలా ఆనందించేవాడు. అవి కలిసిమెలిసి జీవించడం అతనికి బాగా నచ్చేది. తనకి చిన్న కష్టం వచ్చినా కూడా ఎవ్వరూ చూసేవారు లేరే అని తెగ బాధపడుతూ ఉండేవాడు. ఏదో పక్షిగానో జంతువుగానో పుడితే బాగుండేమో అనుకునేవాడు. అడవిలో అన్ని జీవులతో కలిసిమెలిసి హాయిగా జీవించవచ్చు అని భావించేవాడు. ఒకరోజు ఆయనకి ఆరోగ్యం పాడయ్యింది. కనీసం లేవలేని సిచ్యువేషన్. ఆ క్షణంలో జీవితంపైనే విరక్తి వచ్చేసింది. నాకెందుకు ఈ బతుకు, అడవిలో ఏ జంతువుగా మారినా బాగుండు అని అనుకున్నాడు. అలా అనుకున్నాడో లేదో ఒక చిన్న మొక్కలా మారిపోయాడు. తనని తాను మొక్కలా చూసుకొని మురిసిపోయాడు. గాలికి అటూ ఇటూ ఊగుతూ ఉంటే ఆనందపడ్డాడు. ఈలోపు ఎక్కడి నుంచి వచ్చిందో ఒక ఏనుగుల గుంపు వచ్చి ఆ మొక్కను తొక్కుకుంటూ పోయింది. ఆ క్షణం గోపి మళ్ళా అనుకున్నాడు, మొక్కల కన్నా కూడా చెంగు చెంగున ఎగిరే ఓ కుందేలులా మారితే బాగుండు కదా అని. అలా అనుకున్నాడో లేదో అప్పుడే కుందేలులా మారిపోయాడు. తనకి నచ్చినట్లు అడవిలో గెంతులు వేశాడు. ఈలోపు ఒక గుంట నక్క అటుగా వచ్చింది. కుందేలును తరమడం మొదలుపెట్టింది. బతుకు జీవుడా అని పరిగెత్తుకుంటూ ఉంది. ఈలోపు మరో కుందేలు నక్కకి దొరికిపోయింది. దాన్ని చూసి భయంతో వణికిపోయాడు గోపి. ఈ కుందేలు రూపం వద్దు బాబోయ్, చక్కగా పెద్ద చెట్టుగా మారితే బాగుండు, అందరూ తన కిందే వచ్చి నిల్చుంటారు అని అనుకున్నాడు. అలా అనుకున్నాడో లేదో ఒక చెట్టుగా మారిపోయాడు గోపి. ఓ రోజు పెద్ద గాలివాన వచ్చి చెట్టు పటపటపన అని విరిగిపోయింది. అంతే, చెట్టు రూపంలో ఉన్న గోపికి ఒక్కసారిగా పిడుగు పైన పడినట్లు అనిపించింది. ఆ వెంటనే ఏ గాలిలో తిరిగే పక్షిలా మారితే సమస్య ఉండదు కదా అనుకున్నాడు. కోరుకున్నాడో లేదో అలా పక్షిలా మారిపోయాడు గోపి. ఒక చెట్టు పైన గూడు కట్టుకొని పక్షి పిల్లలతో ఆనందంగా ఉన్నాడు. నాలుగు రోజులు సంతోషంగా ఉన్నాడో లేదో ఈలోపే కింద నుంచి ఓ పాము చెట్టుపైకి పాక్కుంటూ వచ్చి ఆ గుడ్లను మింగేసింది. అలాగే ఓ గద్ద వచ్చి పక్షి రూపంలో ఉన్న గోపిని తన్నుకుపోవడానికి చూసింది. వెంటనే గజగజ వణికిపోయాడు గోపి. ఈ పక్షి రూపం నాకొద్దురా బాబోయ్, ఏ జీవిగా మారినా ఏదో ఒక కష్టం వెంటాడుతూనే ఉంది, మనిషిగా ఉంటేనే మంచిదేమో అని అనుకున్నాడు. ఎవరికి లేవు కష్టాలు, చివరికి మనిషిగా మారాడు గోపి. కష్టాలు ప్రతి జీవికి ఉంటాయి. మొక్క నుంచి మాను వరకు, చీమ నుంచి ఏనుగు వరకు అన్నింటికీ వాటికి స్థాయికి తగ్గ ఇబ్బందులు, ఆపదలు వస్తూనే ఉంటాయి అని అర్థం చేసుకున్నాడు. జంతువులు అడవిలో ప్రతిరోజు ప్రాణ పోరాటాన్ని చేస్తాయని తెలిసింది. తన జీవితంలో కూడా తాను పోరాడాల్సివలసిందే అని నిర్ణయించుకున్నాడు. ఇది గోపి గురించి మాత్రమే కాదు, చిన్న కష్టానికి తెగ బాధపడిపోయే వారందరికీ కూడా వర్తిస్తుంది. దూరపు కుండలు నునుపు. అలాగే ఒకరి జీవితంలో వెళ్ళి కొన్ని రోజుల పాటు అలా జీవిస్తేనే వారి కష్టాలు అర్థమవుతాయి. దూరం నుంచి చూస్తే వారు ఆనందంగా ఉన్నారు అని అనుకుంటాము. సెలబ్రిటీలను, కోటీశ్వరులను చూసి కూడా మనం అలానే భావిస్తాము. కానీ ఎవరికి ఇవ్వాల్సిన కష్టాలు, ఎవరికి ఇవ్వాల్సిన సమస్యలు దేవుడు వారికి ఇస్తూనే ఉంటాడు. మనిషిగా జీవించాలంటే వాటికి తట్టుకొని ముందుకు సాగాల్సిందే. సో ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.